మొన్నటి వరకు టీడీపీ అధినేత Chandrababu నాయుడు గారి మీద ఒక రిమార్క్ ఉండేది, ఒక మచ్చ ఉండేది. ఆ మచ్చ ఏంటంటే, బాబు గారు వస్తే వర్షాలు పడవు, బాబు గారు వస్తే పంటలు ఎండిపోతాయి, నీటి చుక్కుండదు అనేది. ఇప్పుడు అలాంటి మొన్నటి వరకు బాబు గారు వస్తే దూరంగా ఉండే వరుణుడు ఇప్పుడు బాబు గారి పార్టీలో చేరిపోయాడా అనే చర్చ అయితే వస్తుంది. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ కుండపోత వర్షాలైతే కురుస్తున్నాయి. అంతేకాదు ఇవాళ రేపు తుఫాను హెచ్చరికలు కూడా ఉన్నాయి. సో ఇటువంటి నేపథ్యంలో ఈ చర్చ నడుస్తోంది. వరుణుడు ఏ పార్టీ అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక హ్యాష్ ట్యాగ్ అయితే రన్ అయింది. వర్షాకాలంలో ఏపీలో వరుణుడు కోసం ప్రత్యేకంగా చర్చ జరుగుద్ది. ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓ సందర్భంలో సరదాగా చేసిన వ్యాఖ్యలు ఆ తర్వాత కాలంలో రాజకీయ అంశంగా మారిపోయింది. Chandrababu గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో వర్షాలు కురవకపోవడం ఉమ్మడి రాష్ట్రంలో తీవ్ర దుర్భిక్ష పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ తర్వాత కాలంలో వైఎస్ ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురిస్తే ఆ విషయాన్ని ప్రస్తావిస్తూ వైఎస్ తన రాజకీయ ప్రత్యర్థి Chandrababu పై వ్యంగ్యంగా విమర్శలు గుప్పించారు. వరుణుడు తమ పార్టీ అని చెప్పుకున్నారు అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇక వైఎస్ తదనంతరం Chandrababu ప్రత్యర్థులు ఆయన విమర్శించేందుకు వరుణుడిని ఒక అస్త్రంగా చేసుకునేవారు. Chandrababu ఎప్పుడు సీఎం అయినా వర్షాలు సరిగ్గా కురవ్వు అనే ఒక సెంటిమెంట్ని లేపడానికి ప్రయత్నాలు ఇప్పటికీ జరుగుతుంటాయి. గత ప్రభుత్వంలో కూడా మాజీ సీఎం Jagan అనుకూల మీడియాలో వర్షాకాలంలో ఆయనకు అనుకూలంగా ప్రచారం చేసేది. అయితే ఈ ఏడాది కురుస్తున్న వర్షాలతో వరుణుడు కూడా పార్టీ మార్చేశారా అనే సరదా వ్యాఖ్యలు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఏపీలో కురుస్తున్న వర్షాలను పరిగణలోకి తీసుకుంటున్న సోషల్ మీడియా కార్యకర్తలు వరుణుడు Chandrababu పార్టీలో చేరిపోయి ఉంటాడు అనేది ఇప్పుడు నెటిజన్లు చేస్తున్న కామెంట్స్. టీడీపీ కూడా ఇదే విషయాన్ని హైలైట్ చేస్తుంది. Chandrababu 4.0 నడుస్తుంది ప్రస్తుతం. Chandrababu 4.0 ప్రభుత్వంలో ఇది రెండో వర్షాకాలం. గత ఏడాది కూడా రాష్ట్రంలో సాధారణ వర్షాలు కురిశాయి. ఇప్పుడు కూడా నైరుతి ఋతుపవనాలు సీజన్లో సాధారణం కంటే కాస్తంత ఎక్కువగా వర్షపాతం అయితే నమోదవుతుంది. ఇక ఈ నెల 16 నుంచి ప్రారంభమైన ఈశాన్య ఋతుపవనాలు సీజన్లో కూడా అధిక వర్షపాతం నమోదయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అంతేకాదు కరువు సీమ రాయలసీమలో సైతం విస్తారంగా వర్షాలైతే కురుస్తున్నాయి. Chandrababu కు ఆయన పార్టీ తెలుగుదేశంకు వరుణుడి టెన్షన్ ఇంకా లేదు అనేది అయితే కనిపిస్తుంది. భారత వాతావరణ శాఖ లెక్కల ప్రకారం ఈ నైరుతి సీజన్లో ఏపీలో 530.9 మిల్లీమీటర్ల వర్షం అయితే కురిసిందట ఇప్పటి వరకు. ఇది అధికారిక లెక్క. రాష్ట్ర సగటు కంటే కొద్దిగా ఎక్కువ. ప్రధానంగా కోస్తా రాయలసీమ జిల్లాలో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదైంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ జిల్లాలో స్వల్పంగా తగ్గిన ఈశాన్య ఋతుపవనాల సీజన్లో కురిసే వర్షాలతో లోటును అధిగమించే అవకాశం ఉంది అంటున్నారు. అందుకే బాబు పార్టీలోకి వరుణ్ అంటే వరుణుడు వచ్చేసాడా, ఇదే చర్చ.